థైరాయిడ్ సమస్య ఉన్నవారికి ఆహార నియమాలు పాటించడం చాలా ముఖ్యం. కొన్ని ఆహారాలు తినాలి, కొన్ని ఆహారాలకు దూరంగా ఉండాలి. లేదంటే ఆరోగ్య సమస్య పెరుగుతుంది. థైరాయిడ్ సమస్య ఉన్నవారు ఎలాంటి ఆహార పదార్థాలు తీసుకోవాలి, ఎలాంటి ఆహార పదార్థాలకు దూరంగా ఉండాలో senior physician doctor Ajit Mohammed వివరించారు. థైరాయిడ్ ఉన్నవారు అయోడిన్, సెలీనియం వంటి ఖనిజాలు సమృద్ధిగా ఉన్న ఆహారాలు, దానిమ్మ పండ్లు, కూరగాయలను తీసుకోవాలి. hypothyroidism ఉన్నవారు బరువు తగ్గడానికి సమతుల్య ఆహారం, వ్యాయామం చేయాలి. హైపర్ థైరాయిడిజం ఉన్నవారు కెఫిన్, కాఫీ మరియు కొన్ని క్రూసిఫెరల్ కూరగాయలను నివారించాలి.
లో మనం కొంత మిస్నామ్స్ ఉంటాయి. అంటే ఏంటి, cabbage, cauliflower, బ్రాకోలీ ఇలాంటివి తినకూడదు అని. కానీ ఇవి తక్కువ మోతాదులో తింటే సరిపోతుంది. మెయిన్గా దీంట్లో తినకూడని అంటూ ఏమీ లేవు. కానీ ఈ cabbage, cauliflower, సోయాబీన్, బ్రాకోలీ లాంటివి తక్కువ మోతాదులో తీసుకోవాలి. రెండోది ఏంటంటే ఇక్కడ ముఖ్యమైన అంశము, మనం థైరాయిడ్ ట్యాబ్లెట్కి మనం తీసుకునే ఆహార పదార్థాలకి గ్యాప్ ఉంచుకుంటే సరిపోతుంది. నాలుగు ఆహార పదార్థాలని కొంచెం తగ్గిస్తే సరిపోతుంది, కంప్లీట్ అవాయిడ్ చేయాల్సిన అవసరం లేదు. కూల్ డ్రింక్స్ వల్ల ఏంటంటే దాంట్లో ఈ flavours added added flavours added glucose ఉండడం వల్ల వెయిట్ గెయిన్ అనేది ఆల్రెడీ hypothyroidism లో మనకు వెయిట్ గెయిన్ అనే లక్షణం ఉంటుంది. అది కాక ఈ ఫ్లేవర్స్ యాడెడ్ షుగర్స్ వల్ల మనం వెయిట్ గెయిన్ అయ్యి ఒబేసిటీ వచ్చే అవకాశం ఉంటుంది.
cabbage, cauliflower, బ్రోకోలీ, సోయా ఇలాంటి వాటిని తీసుకోకూడదు. cabbage, cauliflower ఇందులో గిటర్నాయిడ్స్ కంటెంట్ థైరాయిడ్ సమస్యల ప్రమాదాన్ని పెంచే అవకాశం ఉంటుంది. ఉప్పు, సోయా పాలు, సోయాబీన్స్తో సహా ఉత్పత్తులు గోయట్రోజిన్తో అనేక సమ్మేళనాలను కలిగి ఉంటాయి. ఇది పెద్ద మొత్తంలో వినియోగించినప్పుడు థైరాయిడ్ హార్మోన్ ఉత్పత్తికి ఆటంకం కలిగిస్తుంది. థైరాయిడ్ ఉన్నవారు మాంసాహారాన్ని కాస్త మితంగా తీసుకోవాలి. మాంసాహారంలో కిడ్నీ, లివర్ ఇలాంటి వాటిని తినకూడదు. తాజా పండ్లు, కూరగాయలు ఇలాంటివి ఎక్కువగా తీసుకోవాలి.
థైరాయిడ్ ఉన్న వాళ్ళు నాన్ వెజ్ తీసుకోవచ్చు, కానీ లివర్ లాంటివి, కిడ్నీ లాంటివి మాంసంలో ఉన్నాయి తీసుకోకూడదు. మిల్క్ ప్రోడక్ట్స్కి థైరాయిడ్కి సంబంధం లేదు, కానీ వెంట వెంట వెంటనే టీ, కాఫీలు, పాలు లాంటివి ట్యాబ్లెట్తో తో తీసుకోకూడదు. ప్రతి మూడు నెలలకు ఒకసారి థైరాయిడ్ పూర్తి ప్రొఫైల్ చేయించుకొని మన థైరాయిడ్ అనేది సక్రమంగా అదుపులో పెట్టుకుంటున్నామా లేదా అనేది చూసుకోవడం అనేది మంచిది. లేదు ఏమైనా ప్రెషర్ సిమ్టమ్స్ అంటే గాయిటర్ లాగా, అంటే వాపులాగా తెలిస్తే దానికి సంబంధించిన స్కాన్ చేయించుకొని అది నార్మల్ స్వెల్లింగ్ అయినా ఇతరత్ర కారణాలు ఏమైనా కార్సినోజన్ లాంటి ఇతర కారణాలు ఉన్నాయో మనం చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. థైరాయిడ్ ఉన్న వాళ్ళు ఆహార నియమాలు పాటించడం అనేది ఇంపార్టెంట్. వాళ్ళు ఇందాక చెప్పిన నాలుగు ఫ్రెష్ ఫ్రూట్ fresh fruits అన్నీ తీసుకోవచ్చు, ఆ లీఫీ vegetables ఫ్రెష్ అన్నీ తీసుకోవచ్చు. ఈ నాలుగైదు రకాల ఆహార పదార్థాలను కొంత మితంగా తీసుకుంటే సరిపోతుంది.